శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్ డ్రాలో 7వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతగా ఇంకొక జతతో ఈ కార్యక్రమం మొత్తం కూడా విజయవంతంగా పూర్తయిపోతాయి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాగండ్ల వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆఖరి జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 4 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. వచ్చే ఇంకా జరగండి సత్రబాయ్. ఆహా, నరసింహాలయం ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్ ప్రదర్శనలో ఉన్న 7వ జతగా. 8వ జత రెడీగా ఉండాలి వెంటనే.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని విజయబాబు 2 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా ఆహా ఆహా, అటు చూడ దూరంగా ఉండాలండి. ఆ కాళ్ళు ఎలా పెట్టుకున్నాయి? కాళ్ళు చూడరా, కాళ్ళు ఎలా పెట్టుకోవాలి. తొక్కినా తమ్మినా పొడిచినా కమిటీ వారికి కానీ గతోత్సవానికి ఎటువంటి సంబంధం ఉండదు. ఎవరు జాగ్రత్తలో వారే ఉండాలి. ఆహా, శ్రీరాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Vetapalem Narasimha lion. ఆహా, ఏకాగ్రచాలు చప్పట్లతో మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. హేమా హేమి జతలు ఆఖరి 8వ జతలు కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు. ఈరోజు 8వ జత రెడీ చేయాలి. ఆహా దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల రెడీ చేయాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. కుడి పక్క గిత్త పేరు నరసింహ, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు లయన్.
సింహాలయం. ఆహా ఆహా! RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత రెడీగా ఉండాలి వెంటనే. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! ఆఖరి జత వరకు కూడా హోరాహోరీ జతలన్నీ ఆఖరి జత వరకు కూడా అందరూ ఉండి కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయాలి. ఈ రోజుతో ఈ కార్యక్రమాలు మొత్తం కూడా విజయవంతంగా పూర్తయిపోతా. 5 రోజుల నుంచి ఎంతో హోరాహోరీగా జరుగుతున్నటువంటి ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలతో పాల్గొని ఈ కార్యక్రమాలు ఇంత జయప్రదం చేసిన రైతన్నలకు, వారి యొక్క టీంకు, వారి యొక్క సహచరులందరూ కూడా నాదెండ్ల కమిటీ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
రే ఒకసారి చెప్పిరా, సర్వీస్ వస్తున్నాడు లైన్ కాడ చెప్పు. సరిగ్గా చూడము.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆయన చచ్చిపోతాడు ఒకసారి చూడు సార్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నది.
మొదటి బహుమతి ఆషామాషి గారు కట్ట కట్ట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 10 కట్టలు. నందిగం శ్రీనివాసరావు గారు 10 కట్టలు అందజేస్తున్నారు.
అంటే ఆటం పెట్టి ఆటం పెట్టి
లక్ష నువ్వా నేనా?
ముందుకు తీసుకుంటారా?
ఆహా, శ్రీరాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జత 10 నిమిషముల 48 సెకండ్లకు పూర్తి చేస్తే, ఈ జత 10 నిమిషముల 8 సెకండ్లకు పూర్తి చేశాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీరాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా, కావాలి జనాల్లో సందడి రావాలి.
ఏ రామ్
ఆఖరి 8వ జత వరకు కూడా చప్పట్లతో ఏళ్ళతో ఎంకరేజ్ చేయాలి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, నరసింహ లయన్. ఆహా! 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 శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నరసింహ లయన్. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. 10 నిమిషములున్నది. సమయము 10 నిమిషములున్నది.
ఆహా! కేక ఎగరేశారు చప్పట్లతో, ఏళ్ళతో. ఆహాహా! రావాలి, జనాల్లో సందడి రావాలి. ఎనిమిదో జత రెడీ చేయాలి, బయలుదేరి రావాలండి. చాలా మంది ఉన్నారు, వచ్చేసారు, వెంటనే వచ్చేసేయాలి. ఎనిమిదో జత వారు దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల టిఎస్సీ బుల్స్ రావాలండి, జత రావాలి. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జత 16 నిమిషముల 44 సెకండ్లకు పూర్తి చేస్తే, ఈ జత 16 నిమిషముల 4 సెకండ్లకు పూర్తి చేశాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! ఆహా! చప్పట్లతో ఏళ్ళతో. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టిఎస్ఏ బుల్స్ రావాలి బయలుదేరి. ఆహా! కేకలేశారు చప్పట్లతో ఏళ్ళతో. ఆరాహోరే కురుక్షేత్ర మహాసంగ్రామం నాదెండ్ల నుంచే మొదలైందా లేదా కోటప్పకొండ తిరునాళ మొదలైందా? ఆహా! ఏకా!
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో ఉన్నది. 46 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! నరసింహ లయన్ ప్రదర్శనలో ఉన్నాయి. కేకాంగ్రేసారి రాహురి నువ్వా నేనా? ఆహా! కేకా, ఆహా, ఆహా! కేకా, ఆహా! 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. స్టార్ట్ కదా? ఆహా! ఫ్లూటు, ఫ్లూటు, ఫ్లూటు! ఫ్లూటు సంతొమ్మిది నరసింహ!
4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది. ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని అటు చివరకు వెళ్ళి తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ఆహా! ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకొని అటు చివరకు వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ఆహా! 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 21 నిమిషము 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరకు వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ఆహా! ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోను. 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని కాపమయ్య, మీరు ఆగండి బాబు. అన్న, ఎవరు రానియద్దు. ఆహా! లేపు, లేపు! అవకాశం ఉంది, పోరాడాలా? కట్ట! 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 23 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. 83 అడుగుల దూరాన్ని లాగాలి. 83 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు.